గత నాలుగైదు రోజుల నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గత ప్రభుత్వంలో చేసిన తప్పులను దాచిపెట్టుకోవడానికి స్థానిక ఎన్నికలలో ప్రజలలోకి పోతే ఎక్కడ మమ్మల్ని నిలదీస్తారో అని చెప్పి భయాందోళనతో ఒక తలకుమాసిన కార్యక్రమం చేపడుతూ కాంగ్రెస్ను అబాసు పాలు చేస్తే మేము సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలు గెలుస్తామని చెప్పి ఒక తప్పుడు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. శ్రీకారం చుట్టిన దాంట్లో మొట్టమొదటగా B R S party working president K T Rama Rao గారు ఈ ప్రాంతం నుండి ఎంపీగా ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన మాజీ ఎంపీ వినోదరావు గారు, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద పదే పదే అసత్య ఆరోపణలు చేస్తూ వాళ్ళ కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ వేదికగా ఈ సమావేశం ద్వారా మేము అందరినీ వాళ్ళకు ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాల పాలనలో అమలుకు నోచుకోలేని హామీలు ఇచ్చి మీ చేతగానితనం వల్ల తెలంగాణ ప్రజానికాన్ని అరిగోసలు పెట్టిన చరిత్ర మీది కాదా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు చేసిన తప్పులను, మీరు చేసిన దోపిడీలను కప్పిపుచ్చుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద అభాండాలు వేయడం మీ విచక్షణ లేని దానికి, మీ బుద్ధి లేనితనానికి నిదర్శనంగా కనబడుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలం నుండి ఆరు గ్యారంటీలతో పాటు ప్రజా సంక్షేమమైన కార్యక్రమాలు కూడా చేపడుతూ ఈరోజు ప్రజలలో మన్ననలను పొందుతూ ఉంది. ఆరు గ్యారంటీలలో నాలుగు ఇప్పటికే అమలు చేయడం జరిగింది.
అలాగే ముందు ఇంకా రెండు గ్యారంటీలను ముందుకు తీసుకుంటున్న క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమున్న సందర్భాన్ని ప్రజలకు తెలియజేస్తూ తెలంగాణ వ్యవస్థను ముందుకు తీసుకుపోతున్న తరుణంలో ఇచ్చే గ్యారంటీలను కూడా ఏ విధంగా అమలు చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఆలోచన చేస్తున్న సందర్భంలో హరీష్ రావు గారు కావచ్చు, ఇటు కేటీఆర్ గారు కావచ్చు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారంతో కాంగ్రెస్ పార్టీ దోకా కార్డు అని చెప్పి రిలీజ్ చేసినాం అని వాళ్ళు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు మేము వాళ్ళని అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పి అన్ని కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతుంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన దోగా కార్డు పది సంవత్సరాలు మీకు చేతగాని పనులు ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి. అదేవిధంగా సిరిసిల్ల నియోజకవర్గానికి అలాగే వేములవాడ నియోజకవర్గానికి వస్తే మీ పార్టీ నాయకులు, మీ పార్టీ ఎమ్మెల్యేలు చేసిన దోపిడీ గురించి కూడా చెప్పాల్సిన సందర్భం ఉంటుంది. ఈరోజు బీసీ రిజర్వేషన్ల మీద కాంగ్రెస్ పార్టీ ఒక చిత్తశుద్ధితోని ముందుకు పోతున్న తరుణంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇరవై మూడు శాతానికి కుదించింది నిజం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. అప్పుడు ముప్పై నాలుగు పర్సెంట్ ఉండే దాన్ని ఇరవై మూడు పర్సెంట్కు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చి ఆ రోజు బీసీలకు అన్యాయం చేసింది. దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి ఆ రకంగా దళితులను ముంచింది. దళిత బంధు ప్రతి ఊర్లో దళితులందరికీ ఇస్తా పది లక్షల చొప్పున అని చెప్పి ఆ రకంగా ముంచింది. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా అని చెప్పి ఆ రకంగా ముంచారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కేవలం వాళ్ళ ఫామ్ హౌజ్లలో వండుకోవడానికి, వాళ్ళ ఫామ్ హౌజ్లలో జల్సాలు చేయడానికే వాళ్ళ పరిపాలన కొనసాగలేదు. సుమారు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు కాళేశ్వరం పేరు మీద మీ అంతా దోసుకున్న విషయము చిన్న పిల్లగాడి నుండి పండు ముసలోడి వరకు కూడా చెప్పే సందర్భం ఉంది. ఎవరెవరు అయ్యా కొడుకు కోడలు ఎంత ఎంత ఎన్ని కోట్ల రూపాయలు దోసుకున్నారో ప్రతి ఒక్క పిల్లగాని అడిగితే చెప్తారు. అదేవిధంగా సిరిసిల్ల నియోజకవర్గానికి వస్తే మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన భూ కబ్జాల సంగతి ఏందో తేల్చరా?
అక్రమ భూముల మీద గుట్టలకు పుట్టలకు రైతు బంధు పొందిన విధానం ఈ ప్రాంత ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? సిరిసిల్ల ప్రాంతం మానేరు నుండి సుమారు మూడు వేల కోట్ల రూపాయల ఇసుక ప్రకృతి సహజ సంపదను పక్కదారి పట్టించి హైదరాబాద్కు ఇతర రాష్ట్రాలకు అమ్ముకున్న చరిత్ర మీది కాదా? అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిరిసిల్లాను వేదికగా చేసుకొని కేటీ రామారావు గారు తన అనుచరులు చేసిన దోపిడీని కప్పిపుచ్చడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద అభాండాలు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రైతులందరికీ రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పింది. దానికి కట్టుబడి ఉండి రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి ఒక వెయ్యి రూపాయలు పెంచుతూ ఆరు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏ రోజు కూడా అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాల పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చిన చరిత్ర లేదు మీది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క అర్హుడికి రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం ఉండే. ముప్పై ఐదు కిలోల అంత్యోదయాల కార్డుల వల్ల పేదవారికి ముప్పై ఐదు కేజీల రైస్ ఇచ్చిన చరిత్ర ఉండే. వాటిని కూడా రద్దు చేసిన చరిత్ర మీది. ఒక్కరోజు కూడా ఒక్క రేషన్ కార్డు ఇయ్యనోడు, పేదల పక్షాన మాట్లాడనోడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దోకా చేసిన మాట్లాడితే సిగ్గనిపించలేదని మీకు అడుగుతా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవానికి, అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డు మంజూరు చేయడమే కాకుండా వాళ్ళందరికీ సన్న బియ్యం ఇస్తూ పేదవాడు కూడా కడుపు నిండా తినాలని చెప్పి ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. నాణ్యమైన కరెంటు ఇస్తూ రెండు వందల యూనిట్లకు పేదవారికి సబ్సిడీ ద్వారా అందిస్తున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మహిళలకు గృహానికి ఉపయోగపడే సబ్సిడీ, వంట వంటకు ఉపయోగపడే సబ్సిడీ సిలిండరు ఐదు వందల రూపాయలకి ఇస్తున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిర్రా? కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి కాంగ్రెస్ పార్టీని నిందించేటప్పుడు. ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో దోపిడీ చేసింది మీరే, దొంగతనాలు చేయించింది మీరే, ప్రజాధనాన్ని దోసుకుంది మీరే. ఇవన్నీ పక్కకు పెట్టి ఈరోజు నిన్నటి రోజున మాజీ ఎంపీ గారు కాంగ్రెస్ పార్టీ డోకా కార్డు అని రిలీజ్ చేసిన, అయ్యా ఆ డోకా కార్డు పట్టుకొని వచ్చి ఏ చౌరస్తాలకు వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకుల మొత్తం మీరు వచ్చినా సరే ఎక్కడైనా చర్చకు సిద్ధమా అని చెప్పి మీ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
కొంచెమన్నా ఆలోచన లేని విధానంతో ప్రజలను మీరు తప్పుదోవ పట్టించాలని చూస్తే మాత్రం రానున్న రోజుల్లో ప్రజాక్షేత్రంలోనే మీకు మరొకసారి బుద్ధి చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టిరు, మీరు చేసిన తప్పులకు మీరు మిమ్మల్ని దూరం పెట్టిరు. తెలంగాణ వ్యాప్తంగా ఒక మార్పు కోరుకున్నారు. ప్రజాప్రభుత్వంలో తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఈరోజు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చి పద్దెనిమిది నెలల కాలంలో నిరుద్యోగ యువకులకు అండగా నిలబడింది. పది సంవత్సరాలలో ఇంటికొక ఉద్యోగం ఇస్తాన చరిత్ర మీది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సంక్షేమం ద్వారా లబ్ధి చేకూరుస్తానని చెప్పిన చరిత్ర మీది. కనీసం నమ్ముకున్న సొంత సొంత పార్టీ కార్యకర్త జేబులు నింపడానికే మీ కార్యక్రమాలు నడిచినాయి తప్ప ప్రజల కోసం ఆలోచించిన చరిత్ర మీది లేదు. మీది ఏ రోజు కూడా కాదు. మీరు దోపిడీదారులు, దొంగలు, ప్రజాధనాన్ని మూటగట్టుకున్న లంగలని ప్రజలు గ్రహించారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు కట్టుబడి ప్రజాప్రభుత్వంలో అన్ని నెరవేరుస్తుంది. తప్పకుండా ప్రజలందరూ సంక్షేమాన్ని, అభివృద్ధిని పొందుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎంపీటీసీని అయితే ఏమి, జెడ్పీటీసీ అయితే ఏమి, వారి వారి గ్రామాల నుండి ప్రాతినిధ్యం వహిస్తూ గెలుపు దిశగా ముందడుగు వేసి లోకల్లో వారు చేసిన తప్పులు, గత ప్రభుత్వంలో చేసిన తప్పులు, భూ కబ్జాలు, దోపిడీలు, ట్రాక్టర్ల మీద కమిషన్లు, సబ్సిడీల మీద కమిషన్లు, ఈ విధంగా ఏవైతే తీసుకున్నారో వాటి అన్నిటినీ మీరు చేసిన దోకా కార్డుగా, లోకల్లో ఒక దోకా కార్డుగా బీఆర్ఎస్ పార్టీ చేసిన రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న నాయకులతో పాటు లోకల్లో ఎవరైతే నాయకులు చేసిరో వాటి మీద కూడా ఒక కార్డు రిలీజ్ చేసి ఈ ఎలక్షన్లకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద అవాకు చెవాకులు వెళ్తే మాత్రం సహించలేదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.